Hi, welcome to our channel MD vlogs. ఈరోజు అయితే వంకాయ రోటి పచ్చడి చేయబోతున్నానండి. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక కడాయి తీసుకొని ఆయిల్, ధనియాలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చింతపండు, ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ అయితే మనం పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా వస్తే సరిపోతుందండి. ఆయిల్లోనే మళ్ళీ మనం వంకాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసుకొని ఇలా ఫ్రై అవ్వనించిన తర్వాత మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత రెండు అయితే మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకోవాలి బాగా. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనె, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఇంగువ కొద్దిగా వేసేసుకోవాలండి. అంతేనండి. ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో తాలింపు అయితే వేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన నోరూరించే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.